దానికన్నా ముందు సభా కార్యక్రమం ప్రారంభించుకుని మనం సన్మాన కార్యక్రమంకు ముందుగా వెళ్ళిపోదాం. ముందుగా కృష్ణా జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు, ఉభయ రాష్ట్రాలు మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు భాషాభిమానులకు, సాహితీ ప్రముఖులకు, కళాకారులకు, కళా సంస్థలకు ఆయన వంతు సహాయం చేస్తూ రామకృష్ణ నాట్యమండలికి సహాయ సహకారములు ఎప్పుడూ అందిస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ప్రముఖ సాహితీవేత్త శ్రీ గుత్తికొండ సుబ్బారావు గారిని సభాధ్యక్షులుగా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. వారిని మా రామకృష్ణ నాట్యమండలి సభ్యులు స్వాగతించవలసిందిగా కోరుతున్నాము. అలానే ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన డాక్టర్ డి సూర్యచంద్రరావు గారు మాకు ఎంతో అత్యంత ఆప్తులు, మిత్రులు, కళాభిమానులు. Member secretary, CEO, Andhra Pradesh higher education regulatory and monitoring commission, Amaravati. ఆయన కృష్ణా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అలానే సార్ కృష్ణా యూనివర్సిటీలో ఉన్నప్పటి నుంచి సాంస్కృతికంగా ఎంతో సేవ చేశారు. అలానే మమ్మల్ని కూడా పిలిపించి వాళ్ళ కార్యక్రమాల్లో భాగాన్ని పనిచేశారు. సార్ని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you sir. అలానే ఈరోజు విశిష్ట అతిథులు కందెపు రాజశేఖర్ గారు ఒక అధికారిక కార్యక్రమాల వల్ల రాలేకపోయానని తెలియజేశారు. కళాకారులందరికీ ఆయన విశేష తెలియజేశారు. అలానే మరొక విశిష్ట అతిథి సంస్కార భారతి అధ్యక్షులు, నంది అవార్డు గ్రహీత, మా గురువులు శ్రీ సాయిబాబా నాట్యమండలి అధినేత డాక్టర్ పివిఎన్ కృష్ణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఆయన శిక్షణలో లాస్ట్ ఇయర్ జరిగిన నంది ఉత్సవాలలో నేను కూడా నంది అవార్డు తీసుకోవడం జరిగింది.
ఫస్ట్ అది వేయండి సార్, తర్వాత వేయండి. చూడండి. ఈరోజు ఆత్మీయ అతిథిగా విచ్చేసిన పెద్దలు కస్తూరి రామారావు గారు, ప్రముఖ ఆడిటర్ గారు, మాకు వరుసకు బాబాయ్ అవుతారు ఆయన. కళాభిమానులు, కళా పోషకులు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారిని ప్రభాకర్ శాస్త్రి గారు స్వాగతించవలసిందిగా కోరుతున్నాము. ముందుకు కప్పండి. మరి యొక్క ఆత్మీయ అతిథి సమతా సేవా సమితి ప్రధాన కార్యదర్శి, రంగస్థల నటులు, కళా పోషకులు, కళాభిమాని, ప్రతి సంవత్సరం సమతా సేవా సమితి కార్యక్రమం నిర్వహించి ఎంతోమంది కళాకారులకు రంగస్థల పురస్కారాలను ప్రదానం చేసి కళను ప్రోత్సహిస్తున్న పెద్దలు చింతా వెంకటేశ్వర్లు గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారిని రాధాకృష్ణ గారు స్వాగతించవలసిందిగా కోరుతున్నాము. రాధాకృష్ణ గారు స్వాగతించవలసిందిగా కోరుతున్నాము. మరి ఒక ఆత్మీయ అతిథి ప్రముఖ రంగస్థల కళాకారులు, కళా పోషకులు, కీర్తిశేషులు గుమ్మడి జయరాజు గారి పుత్రులు, vijavada రంగస్థల కళాకారుల సమాఖ్య అధ్యక్షులు మా అన్నగారు గుమ్మడి జీవన్ కుమార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రతి సంవత్సరం వాళ్ళ నాన్నగారిని స్మరించుకుంటూ చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి కళాసేవలో నిమగ్నమవుతున్నారు. వారిని వెంకటస్వామి గారు స్వాగతించవలసిందిగా కోరుతున్నాము. అలానే ఈరోజు మరొక ఆత్మీయ అతిథి ప్రముఖ రంగస్థల నటులు, మచిలీపట్నం రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ వేముల సూరిబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వారిని యువటూరు ప్రసాద్ బాబు గారు స్వాగతించవలసిందిగా కోరుతున్నాము. సార్ నమస్తే, ధన్యవాదాలు సార్. మరి ఒక ఆత్మీయ అతిథి మా సంస్థకు మంచి మిత్రులు, ఎన్టీఆర్ అవార్డు గ్రహీత, ఎస్వీఆర్ అవార్డు గ్రహీత, ప్రముఖ రంగస్థల నటులు, కళాకారులు, కళా పోషకులు, అలానే మా సంస్థ కోసం కూడా ఎంతో కళాసేవ చేస్తున్న డాక్టర్ పిల్లుట్ల లక్ష్మీకాంత శర్మ గారిని, భగవాన్ శరణం కల్చరల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, హైదరాబాద్, వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. వారిని ప్రభాకర్ శాస్త్రి గారు స్వాగతించవలసిందిగా కోరుతున్నాం. సార్ నమస్తే. మరి ఒక ఆత్మీయ అతిథి సుమధుర కళానికేతన్ ప్రధాన కార్యదర్శి, అలానే కళాసేవలో ఎప్పటి నుంచో vijavada లో అందరికీ సుపరిచితులు, అలానే సంస్కార భారతి vijayawada మహానగర్ అధ్యక్షులు. ఆయన అధ్యక్షతన మేము ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి కళాసేవ చేస్తున్నాము. ఆయన అధ్యక్షులు, నేను కార్యాధ్యక్షులుగా నిర్వహిస్తున్నాను. అలా మా టీం అంతా కలిసి అన్ని చోట్లకి వెళ్ళి ఈ కళ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నాము. వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. గూడిపాటి రాధాకృష్ణ గారు వారిని స్వాగతించవలసిందిగా కోరుతున్నాము. అనంతరం.